నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలోని yerragondapalem నియోజకవర్గంలో మంచినీటి సమస్య ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. గత 7-8 సంవత్సరాలుగా ఇక్కడ ఎల్లారెడ్డిపల్లి అనే గ్రామంలో ప్రజలు మంచినీటి సమస్యతో ఇక్కట్టు పడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆ ఊరి మంచినీటి సమస్యను మాత్రం పరిష్కరించిన నాదుడే లేడు. yerragondapalem నియోజకవర్గంలో ఈ మంచినీటి సమస్య అనేక గ్రామాల్లో కనిపిస్తుంది. దీనికి సరైన పరిష్కారం చూపకపోవడంతో ఇప్పటికీ ప్రజలు నీటి కోసం బిందెలు పట్టుకొని రోడ్ల వెంట, పొలాల వెంట తిరగాల్సిన పరిస్థితి. నాయకులు, అధికారులు వస్తున్నారు, పోతున్నారు, సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదంటూ ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ నీటి అవసరం ఎంత అంటే పనులు మానుకొని నీళ్ల కోసం దూర ప్రాంతానికి వెళ్ళి పొలాల్లో నుంచి లేదా ఇతర ప్రాంతాల నుంచి నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఇక కొన్ని చోట్లయితే డబ్బు పెట్టి ట్యాంకర్ తోలించుకొని నీటిని జాగ్రత్తగా అత్యంత విలువగా వాడుకుంటున్న వైనం కనిపిస్తుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే లేదా అధికార పార్టీ ఇన్ఛార్జి, అధికారులు, జిల్లా కలెక్టర్ తదితరులు ఇక ఎల్లారెడ్డిపల్లె నీటి సమస్యపై దృష్టి సారించి ఈ సమస్యను పరిష్కరించాలంటూ ప్రజలు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ఒకసారి గ్రామాన్ని సందర్శించి ఇక్కడ నీటి సమస్య పరిష్కారం కోసం ఏం చేస్తే బాగుంటుందో ఆలోచిస్తే చాలా బాగుంటుందని ఆ గ్రామస్తులు ఆశగా ఎదురు చూస్తున్నారు. పైప్ లైన్ వేయించుకున్న నీటి సప్లై చేస్తామన్న అధికారులు దాన్ని పట్టించుకోకపోవడం కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం. దీంతో ఇప్పటికైనా అధికారులు ఈ నీటి సమస్య పరిష్కరించాలంటూ గ్రామ ప్రజలు రోడ్డెక్కారు. మరి ఉన్నతాధికారులు ఎల్లారెడ్డిపల్లె నీటి సమస్యపై ఏదైనా దృష్టి సారిస్తారా లేదా వారి మానాన వారిని వదిలేస్తారా చూద్దాం.
ఇబ్బందులు పడుతున్నాము. ఏ పెద్ద మనుషుల కాడికి పోయినా అందరికీ రాగలేదు, మీకు ఎందుకు రాలేదని సమాధానం చెప్తుంది. చివరకు పంచాయతీ తరఫున కానీ సచివాలయం తరఫున కానీ మమ్మల్ని ఎవరు స్పందించి మాకు వచ్చిన నీళ్ళ ఇబ్బందిని ఎవరు పరిష్కరించలేదు. అందుకు కాబట్టి మేము ఈరోజు మాకు నీళ్లు చేసే మార్గం చేయాలని మేము మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఏ గారి కాడికి కూడా పోయినాము.
మాకు గత కొన్ని సంవత్సరాలుగా 7, 8, 9 సంవత్సరాల నుంచి మేము నీళ్ల కోసం ఇయే కష్టాలు పడుతున్నాం. మీ ఎల్లారెడ్డిపల్లె గ్రామంలో ఏ పార్టీలు వచ్చారన్నది కాదు, మాకు ఖచ్చితంగా నీళ్లు మాత్రం కావాలి. ఎవరి సచివాలయాల దగ్గర, గ్రామ పంచాయతీల దగ్గర చాలా సార్లు మేము కంప్లైంట్స్ చేశాము పెద్దలందరికీ. మా నీళ్ళ కష్టాలు మాత్రం ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. మేము 5-6 బజార్లు తిరిగి కూడా నీళ్ళు తెచ్చుకుంటున్నాం. నీళ్ళ వాళ్ళ దగ్గరికి పోతే మేము ఏం చేయాలని మమ్మల్ని అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు వాళ్ళు మమ్మల్ని తిరిగి. మాకు ఈ కష్టాలు పోయే మార్గం ఎవరన్నా కానీ మాకు పెద్దోళ్ళు ఖచ్చితంగా చేయాలి.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.